రేపు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. ఉంటాయి కుట్రలు కుతంత్రాలు. వాడు అనుకుంటాడు ఈయన గెలిస్తే నాకు ఆయన అడ్డం అనుకుంటాడు, ఈయన గెలిస్తే నాకు ఈ పదవికి అడ్డం అనుకుంటాడు. ఉంటాయి, అన్నీ ఉంటాయి. కుట్రలు కుతంత్రాలు ఉంటాయి. కానీ కుట్రల్ని కుతంత్రాలను ఛేదించే శక్తి కార్యకర్తలు మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకో. అర్థం చేయించాలి. నేను నా 20 ఏళ్లలో నేను ఇక్కడ 20 ఏళ్ళు ఉన్నా ఇక్కడ ఎప్పుడన్నా రాయన్న గీన గ్రూపు గీనే అని రాయన గీ దగ్గర ఉన్న చేస్తాడు, దూరం ఉన్న చేయడంటే ఏం లేకుండే. కార్యకర్త వచ్చినా నాయకుడు వచ్చినా సామాన్య మనిషి వచ్చినా కూడా ఏ సమస్య చెప్పినా నాతో అయ్యే పని చేసి పెట్టినా తప్ప నువ్వు గానితో రాపో గీనితో రాపో, నువ్వు చిన్నోడివి, నువ్వు పెద్దోడివి, నువ్వు నాకు ఓటు వేయనోడివి, నువ్వు ఓటు వేసినోడివి అనేటువంటి డిఫరెన్స్ ఎప్పుడు లేదు. నాకు మనిషి కనపడుతుండే. ఈ నియోజకవర్గంలో కాదు, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా మీరు నమ్మరు. ఎక్కడో అచ్చంపేటలో ఉన్నోడు కష్టం ఉందని వస్తాడు, ఎక్కడో అచ్చంపేట, ఎక్కడో భద్రాచలం, ఎక్కడో ఆదిలాబాద్ నుండి కూడా వస్తాడు. నేను అనుకుంటా ఓహో నేను ఆదిలాబాద్ దాకా తెలిసిందని చెప్పి గర్వపడేది. కాబట్టి నేను నాకు ఒక గ్రూపో నాకు ఒక వ్యక్తి పట్లను రాగద్వేషాలు ఉన్నటువంటి కాదు. నాకు నిజంగా తెలంగాణ ఉద్యమంలో మొన్నటి వరకు కూడా నాకు కులం లేదు, నాకు మతం లేదు, నాకు గ్రూప్ లేదు, నేను ఎవరు తొక్కేసేది ఎవరు కాంప్లైంట్ చేసేది లేదు. నా జీవితంలో ఒక 4 సూత్రాలు ఎప్పుడు ఉంటాయి. ఎవరి మీద నేను కాంప్లైంట్ చేయను, ఎప్పుడు చేయను నేను. రెండవది అనవసరంగా మాట్లాడను నేను. వాళ్ళు అడిగితే మాట్లాడు తప్ప, పెద్దల దగ్గర అడిగితే తప్ప ఎప్పుడు నా అంత నేను మాట్లాడటం కూడా కాదు. కానీ ఇవాళ ఎన్నెన్ని రకాల సోషల్ మీడియాలో 2 సంవత్సరాల కాలంలో ఎన్నెన్ని పెడుతుందో చూస్తా ఉన్నా. అయినా దానికి ఎవరైతే ఆ చిల్లరగాళ్ళు పెడతారో ఆ చిల్లరగాళ్ళే పోతారు తప్ప తాత్కాలికంగా వారికి కొంత ఆనందం కలుగుతుండొచ్చు, తాత్కాలికంగా మనకు పెయిన్ అవుతున్నట్టు వాడు కనబడుతుండొచ్చు, కానీ దానికి మనం స్పందించాల్సిన అక్కర్లేదు. డెఫినెట్గా ఎన్నడో ఒకనాడు శక్తి సత్తా ఉండండి, ఎవడు చెరిపేయలేడు, ఎవడు చెరిపేయలేడు. డెఫినెట్గా రాబోయేటువంటి కాలంలో ఇవన్నింటినీ గుండెలో పెట్టుకొని ఇవన్నింటినీ అర్థం చేసుకొని మళ్ళీ ఎట్లా పురోగమించాలనో ఆలోచన తప్పకుండా చేస్తా. అది ఎక్కడి నుంచి చేయాలి, ఏం చేయాలనేది నేను నిర్ణయించుకుంటా.